ఇన్ని కోసాను అనమాట, మూడు. అవైతే కోసి చూపిస్తాను మీకు ఏ విధంగా ఉందో. లోపల రండి. స్టైల్ ఫ్రెండ్స్, ఇలా పట్టుకోవాలన్నమాట కట్ చేయాలంటే ఎప్పుడైనా. ఫ్రెండ్స్, నేను మీ అరకు ట్రైబల్ బాయ్ యూట్యూబర్. ఈ రోజు వీడియో ఏంటంటే మా పరిసరాల ప్రాంతాల్లో బొప్పాయి పండ్లు చాలానే ఉన్నాయన్నమాట. చాలా అరుదుగా దొరుకుతుంటాయి మా ప్రాంతాల్లో. ఈ రోజు అయితే చెట్టు పైన పండు ఉన్నాయి పళ్ళు. అవి అయితే ఇప్పుడు తీసి మీకు చూపించాలనుకుంటున్నాం. natural పండిస్తాం, అవి బోల టేస్ట్గా ఉంటాయి.
డైరెక్ట్ కేసి ఇసిరే.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే చెట్టు దగ్గరికి వచ్చాను అనమాట. ఎక్కాలి, కాకపోతే తడిసింది, జారో ఎలాగో తెలియదు. మొత్తానికి ట్రై చేసి చూస్తాను. మరి రా రా, ఇక్కడ కేసు పట్టు నువ్వు రా.
ఇసిరేలే.
I like you. అమ్మయ్యో. చూడండి ఫ్రెండ్స్, చెట్టు పైకి సగానికి ఎక్కాను అనమాట. ఇప్పుడు పండు తీస్తాను.
డైరెక్ట్గా ఇక్కడ ఇసిరే.
చూడండి, మెత్త మెత్తగా పండు ఉంది. మన వాడు కేసు పడతాడు చూడండి. ఇదిగో ఆ కింద పెట్టి కూడా తీయాలా?
ఇసిరే.
చూడండి, ఇదిగో ఒకటి తీసాను. ఓయ్, ఓయ్, ఓయ్. ఎత్తు, ఎత్తు, ఎత్తు.
పర్లేదురా, ఏం అవ్వలేదు. పైకి ఉంది ఇది.
చూడండి, ఇంకోటి కోసాను అనమాట. మూడు కోసాం, మూడు తింటాము తినలేమో తెలీదు. మొత్తానికి కోసాను. చాలా ఇంకా కొయ్యాలా?
చాలు.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ నేను చెట్టు దిగుతున్నాను. ఇంత కష్టము.
ఇది
అమ్మడి అమ్మో.
आपसी दिन लग मतलब है।
ఓకే, ఇన్ని కోసాను అనమాట, మూడు. అవైతే కోసి చూపిస్తాను మీకు ఏ విధంగా ఉందో. లోపల రండి రండి చూపిస్తాను. ఈ విధంగా కత్తి పట్టుకొని ఈ విధంగా కోయాలన్నమాట. మా ప్రాంతంలో ఎలా కోస్తాం చూడండి. Wow, what a nice. ఇలా ఉంటుంది అనమాట. చూడండి, ఇన్ని ముక్కలు చేసాను అనమాట. ఇదిగో మా ఫ్రెండ్స్కి ఇస్తానులే. స్టైల్ ఫ్రెండ్స్, ఇలా పట్టుకోవాలన్నమాట కట్ చేయాలంటే ఎప్పుడైనా. ఇలాగా పెద్ద కష్టమేమి ఉండదు. ఇలా తీసుకొని ఈ గింజలు ఉంటాయి కదా, ఈ గింజలు తీసి ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. ఇటు పారేసిన తర్వాత అవి మొలుచుకొని మళ్ళీ ఇలాగే బొప్పాయి చెట్లు పెరిగి బొప్పాయి కాయలు కాస్తాయి అనమాట. చూడండి, ఇదిగో తింటున్నాను. చాలా బాగుంది ఫ్రెండ్స్. మీ ప్రాంతాల్లో కూడా ఇటువంటి బొప్పాయి చెట్లు ఉన్నాయో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి మాకు తెలియజేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్, టాటా.